హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Godavari Chinnodu. ప్రజెంట్ మనం అయితే Visakhapatnam లో ఉన్నాము. Visakhapatnam లో ఆర్కే బీచ్ దగ్గరలో ఉన్న సబ్మెరైన్ దగ్గర అయితే ఉన్నాము. చాలా మందికి తెలుసు ఈ నౌక గురించి. ఇది జలంతర్గామి. ఈ నౌక పేరు వచ్చేసి ఐఎన్ఎస్ఐ కురుసురా. ఇండియన్ నేవీకి సంబంధించిన ఒక యుద్ధ నౌక అన్నమాట. నీటి అడుగు నుండి శత్రు దేశాలపై దాడి చేసే ఒక యుద్ధ నౌక ఆర్కే బీచ్ లో Visakhapatnam లో అయితే మీరు చూడొచ్చు అనమాట. ఇలాంటి ఒక అద్భుతమైన నౌకనైతే మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. అదే విధంగా ఈ నౌక అయితే పాకిస్తాన్ ఇండియా యుద్ధంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కీలక పాత్ర పోషించింది. ముప్పై ఒక్క సంవత్సరాలు ఇండియా నేవీకి ఇది సేవలైతే అందించింది అనమాట. అలాగే ఈ నౌకని సముద్రం లోపల నుండి బయటికి తీసుకురావడానికి ఎన్ని రోజులు పట్టింది, అలాగే ఏ దేశం దగ్గర మన ఇండియా అయితే దీన్ని కొనుగోలు చేసింది, ఇవే కాదు ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు ఎన్నో కూడా ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మనం ఈ నౌక లోపలికి వెళ్ళి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాం రండి.
ఫ్రెండ్స్, Visakhapatnam లో ఉన్న S twenty I N S Kursura submarine దక్షిణ ఆసియా ఖండంలో మొట్టమొదటి సబ్మెరైన్ మ్యూజియం ఇది. అలాగే ప్రపంచంలో సబ్మెరైన్ మ్యూజియంలో ఇది సెకండ్ ప్లేస్లో ఉంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డిసెంబర్ పద్దెనిమిదిన రష్యా దగ్గర మన భారతదేశం ఈ నౌకను కొనుగోలు చేసింది. రష్యా నుండి ఈ నౌక బయలుదేరి మన ఇండియాలో ఉన్న Visakhapatnam చేరుకోవడానికి దాదాపుగా రెండు నెలల సమయం అయితే పట్టింది. అయితే ఈ నౌక నేవీలో చేరిన రెండు సంవత్సరాలకే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇండియా పాక్ మధ్య జరిగిన యుద్ధంలో ఈ జలంతర్గామి యాక్టివ్ గా పనిచేస్తూ ఆ యుద్ధంలో కీలక పాత్ర అయితే పోషించింది. అలా ముప్పై ఒక్క సంవత్సరాలు మన ఇండియా నేవీకి ఇది సేవలందించి ఆ తర్వాత విధుల నుంచి తప్పుకుంది. అయితే విధుల నుంచి తప్పుకున్న ఏ సబ్మెరైన్ అయినా డీకమిషన్ చేసి వాటిలో పనిచేసే పార్ట్స్ అయితే అమ్మేస్తారట. ఈ ఐఎన్ఎస్ఐ కురుసురా సబ్మెరైన్ కంటే ముందు వచ్చిన మూడు సబ్మెరైన్లు అయితే ఈ విధంగానే చేశారట. అదే విధంగా ఈ సబ్మెరైన్ కూడా డీకమిషన్ చేసే సమయంలో అప్పుడు ఈస్ట్ నేవల్ హెడ్ కమాండ్ గా ఉన్న వినోద్ పచరిచా గారు ఈ నౌకని Visakhapatnam లో మ్యూజియంగా మార్చాలని గవర్నమెంట్ కి ప్రతిపాదన అయితే పంపించారట. అయితే ఆ సమయంలో ముఖ్యమంత్రిగా ఉన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు Visakhapatnam లో ఈ సబ్మెరైన్ మ్యూజియంగా మార్చి జాతికి అంకితం చేశారు. అలాగే ఈ జలంతర్గామి పడవ విషయానికి వస్తే తొంభై ఒక్క మీటర్లు, ఎత్తు పది మీటర్లు, వెడల్పు వచ్చేసి ఎనిమిది మీటర్లు అయితే ఉంటుంది. అయితే ఈ నౌక నీటిపై ఉపరితలంలో ఉన్నప్పుడు దీని బరువు పంతొమ్మిది వందల యాభై టన్నులుగా ఉంటుంది. అలాగే ఈ నౌక నీటి అడుగున ఉన్నప్పుడు దీని బరువు రెండు వేల నాలుగు వందల డెబ్బై ఐదు టన్నులుగా ఉంటుంది. ఈ జలంతర్గామి నీటి లోపల పయనించేటప్పుడు గంటకి పదిహేడు కిలోమీటర్ల వేగంతో వెళ్తుంది. ఇది నీటిపై ఉపరితలంలో ప్రయాణించేటప్పుడు గంటకి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల వేగంతో వెళ్తుంది. అయితే మనకి ఈ సబ్మెరైన్ పైన ఒక అంతస్తులా ఒక స్టెప్ అయితే కనిపిస్తుంది కదా, ఇది ఏంటి అంటే నేవీ సిబ్బంది ఈ నౌక లోపలికి వెళ్ళడానికి బయటికి రావడానికి ఇదే వే అన్నమాట. సబ్మెరైన్ లోపలికి వెళ్ళిన తర్వాత ఆ మార్గాన్ని అయితే మీకు నేను క్లియర్ గా చూపిస్తాను. అలాగే ఈ నౌక లోపల మూడు డెక్కలు అయితే ఉంటాయి, అంటే మూడు అంతస్తులు అన్నమాట. ఇలాంటివి ఈ నౌక లోపల మూడు అయితే ఉంటాయి. మొదటి డెక్కలో ఈ సబ్మెరైన్ కి సంబంధించిన మిషనరీ అంతా కూడా ఉంటుంది. రెండో డెక్కలో మంచినీళ్లు, ఫుడ్ నిల్వ చేసే కోల్డ్ స్టోరేజ్ ఉంటాయి. ఇక మూడో డెక్కలో అవసరమైనప్పుడు సముద్రపు నీరుని నింపి నౌక పైకి తేలేందుకు, సముద్రంలో మునిగేందుకు ఈ నీటిని అయితే ఉపయోగిస్తారు. అలాగే Visakhapatnam లో ఉన్న ఈ సబ్మెరైన్ మ్యూజియం ని పర్యాటకులు సందర్శించేందుకు రెండు వేల రెండు నుంచి అయితే అనుమతించారు. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే కొంచెం లెంతీగా ఉంటుంది, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మనం నౌక లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా తెలుసుకోవాల్సిన ఇంట్రెస్టింగ్ విషయాలు చాలా ఉన్నాయి. ఇక్కడ రైట్ లో మన ఎదురుగా నాలుగు బ్లూ బోర్డ్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, ఇక్కడైతే నౌకకు సంబంధించిన అన్ని వివరాలు ఈ బోర్డ్స్ లో క్లియర్ గా మెన్షన్ చేసి ఉంటాయి. అలాగే మీరు నౌక గురించి ఇంకా డీటెయిల్ గా తెలుసుకోవాలంటే దగ్గరికి వెళ్ళి చూడొచ్చు. అదే విధంగా మనం ఈ సబ్మెరైన్ మ్యూజియం లోపలికి వెళ్ళాలంటే ఎంట్రీ టికెట్ తప్పనిసరిగా తీసుకోవాలి. ఎంట్రీ టికెట్ వచ్చేసి పెద్దవాళ్ళకి డెబ్బై రూపాయలు, చిన్నపిల్లలకి నలభై రూపాయలు. అలాగే మనం ఈ సబ్మెరైన్ లోపల ఫొటోస్ తీసుకోవడానికి యాభై రూపాయలు, వీడియో కెమెరాకి అయితే రెండు వందలు తీసుకుంటారు. అయితే Visakhapatnam లో ఉన్న ఈ సబ్మెరైన్ మ్యూజియం టైమింగ్స్ అయితే మంగళవారం నుండి శనివారం వరకు ప్రతిరోజు మధ్యాహ్నం రెండు గంటల నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు ఓపెన్ లో ఉంటుంది. ఆదివారం రోజు అయితే ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండున్నర దాకా ఉంటుంది. మధ్యలో ఒక గంటన్నర అయితే బ్రేక్ ఇస్తారు. మళ్ళీ తిరిగి అదే రోజు మధ్యాహ్నం రెండు గంటలకైతే ఓపెన్ చేస్తారు. ఇక మండే రోజు అయితే ఈ సబ్మెరైన్ మ్యూజియం కి హాలిడే. మనం సబ్మెరైన్ లోపలికి ఎంటర్ అవగానే టార్పిడోస్ ఉన్న మొదటి కంపార్ట్మెంట్ అయితే వస్తుంది. ఇలాంటివి మొత్తం ఈ నౌకలో ఏడు కంపార్ట్మెంట్స్ అయితే ఉంటాయి. అలాగే మనకి ఇక్కడ గ్రీన్ కలర్ లో కనిపించేవన్నీ కూడా టార్పిడోస్, అంటే యుద్ధంలో వాడే పేలుడు ఆయుధాలు. అలాగే ఈ నౌక మొత్తం ఇరవై రెండు టార్పిడోలను క్యారీ చేస్తుంది. అయితే ముందుగా ఎప్పుడు ఆరు టార్పిడోలు అయితే లోడ్ చేసి ఉంటాయి. ఈ టార్పిడోలను ఆపరేట్ చేసే అద్భుతమైన ఇంజనీరింగ్ సిస్టమ్ అంతా కూడా మనం మొదటి కంపార్ట్మెంట్ లో చూడొచ్చు.
అలాగే ఇక్కడ మనకి రెడ్ అండ్ వైట్ లో కనిపించేది సీమైన్. ఇది నీటి లోపలైతే ఉంటుంది. శత్రు దేశాల నౌకలు ఈ నౌక సమీపానికి వచ్చే లోపే మన సబ్మెరైన్ కి ముందున్న ఈ సీమైన్ కి శత్రు నౌకలు టచ్ అవగానే ఆటోమేటిక్ గా ఇది ఆన్ అయి పేలిపోతుంది. ఆ విధంగా ఈ సబ్మెరైన్ కి శత్రు దేశాల నౌకల నుండి వచ్చే ప్రమాదం నుండి ఈ సీమైన్ అయితే కాపాడుతుందట. అలాగే ఈ సబ్మెరైన్ లోపల కెప్టెన్ తో పాటు మొత్తం డెబ్బై ఐదు మంది నేవీ సిబ్బంది ఉంటారు. అయితే ఈ నౌకలో చాలా ఇరుగ్గా లిమిటెడ్ ప్లేస్ మాత్రమే ఉంటుంది. అలాగే నౌక లోపల సరైన సౌకర్యాలు కూడా ఉండవు. లోపల ఉన్న స్పేస్ అంతా కూడా నౌకని ఆపరేట్ చేసే పరికరాలతోనే నిండి ఉంటుంది. అందుకే లోపల ఒకరి నుండి ఒకరు తప్పుకోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ ఉన్న కొద్ది ప్లేస్ లోనే నేవీ సిబ్బంది అడ్జస్ట్మెంట్ అవుతూ రాత్రి పగలు అనే తేడా లేకుండా తమ డ్యూటీ నిర్వహిస్తూ ఉంటారు. అలాగే ఈ నౌక హార్బర్ నుంచి ఒక్కసారి నీటి లోపలికి వెళ్ళిన తర్వాత దాదాపుగా రెండు నెలల వరకు ఈ నౌక నీటి లోపలే ఉండి సరిహద్దుల్లో కాపలా కాస్తుందట. అయితే ఈ రెండు నెలలకి సరిపడా మంచినీళ్లు, ఫుడ్ తమతో తీసుకువెళ్తారు. కానీ ఈ రెండు నెలల పాటు నౌక లోపల ఉన్న నేవీ సిబ్బందిలో ఎవరికీ కూడా స్నానం చేసే ఫెసిలిటీ అయితే ఉండదట. అలాగే ఈ డెబ్బై ఐదు మంది నేవీ సిబ్బందిలో ఇద్దరికి మాత్రమే స్నానం చేసే వీలుంటుంది. మిగతా ఆఫీసర్స్ అందరూ వాష్ రూమ్ కి బ్రష్ చేయడానికి మాత్రమే నీళ్లు ఉపయోగించాలట. మనం సెకండ్ కంపార్ట్మెంట్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు మనం చూస్తున్నది కెప్టెన్ క్యాబిన్. అంటే కెప్టెన్ విశ్రాంతి తీసుకునే ఒక చిన్న గది అనమాట. చాలా చిన్న రూము, మీరు ఇక్కడ చూడొచ్చు.
అలాగే మనం ఇదే సెకండ్ కంపార్ట్మెంట్లో ఇప్పుడు చూస్తున్నది సోనార్ సౌండ్ సిస్టమ్ క్యాబిన్. అంటే శత్రు దేశాల నౌకల కదలికల్ని కనిపెట్టే సోనార్ సౌండ్ రూమ్. ఈ సోనార్ సిస్టమ్ ఎలా పనిచేస్తుంది అంటే, ముందుగా ఈ సోనార్ సిస్టమ్ నుండి ఒక శబ్ద తరంగాన్ని నీటి లోపలికైతే పంపిస్తారు. ఆ శబ్ద తరంగం వెళ్లి ముందున్న ఏ పరికరానైనా తాకి తిరిగి వచ్చినప్పుడు ఆ శబ్దం దేని ఆధారంగా వస్తుందో కనుక్కునే సోనార్ సిస్టమ్ అన్నమాట ఇది. అయితే ఈ శబ్ద తరంగాన్ని పంపించే సమయంలో నౌక లోపలున్న సిబ్బంది సైలెంట్ గా ఉంటూ ఇంజిన్ స్పీడ్ ని కూడా తగ్గిస్తారట. ఇలా చేయడం వల్ల ఆ సౌండ్ ఏంటనేది క్లియర్ గా తెలుస్తుందన్నమాట. ఆ విధంగా ముందొస్తున్నది ఏంటి అని తెలుసుకుని ఒకవేళ అది శత్రు నౌక అయితే ఈ నౌక వెళ్లే దిశనైతే మార్చుకుంటారట. ఫ్రెండ్స్, అలాగే ఇదే సెకండ్ కంపార్ట్మెంట్లో మనం మరొక క్యాబిన్ అయితే చూస్తున్నాము. ఈ చిన్న ఇరుకైన రూములో నాలుగు బెడ్లు అయితే ఉంటాయి. ఇక్కడ నలుగురు ఆఫీసర్స్ అయితే రెస్ట్ తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, అలాగే ఇంతకు ముందు మీకు నేను చెప్పాను కదా, ఇద్దరికి మాత్రమే స్నానం చేసే ఫెసిలిటీ ఉంటుందని. మిగతా ఆఫీసర్స్ పరిస్థితి ఏంటంటే ప్రతి మూడు రోజులకు ఒక్కసారి అయితే వాళ్ళకున్న పాత దుస్తులు తీసేసి కొత్త దుస్తులు అయితే వేసుకుంటారట. నౌక లోపలున్న రెండు నెలలు ఇదే పరిస్థితి. ఇది వచ్చేసి సెకండ్ కంపార్ట్మెంట్లో ఉన్న డైనింగ్ టేబుల్ క్యాబిన్. ఆఫీసర్స్ అందరూ కూడా ఇక్కడే లంచ్ చేస్తారు. ఇదే డైనింగ్ టేబుల్ ఒక్కొక్కసారి ఎవరికైనా ఏదైనా జరిగినప్పుడు ఆపరేషన్ థియేటర్గా మారిపోద్దట. మీరు పైన చూడొచ్చు, ఆపరేషన్ థియేటర్లో ఉండే సెటప్ అంతా కూడా ఇక్కడ ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నది ఏసీ కూలర్ సిస్టమ్. లోపల వేడిని తగ్గించేందుకు ఈ ఏసీ కూలర్ సిస్టమ్ అయితే వాడతారు. నౌక ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్లో ఉంటుంది కాబట్టి లోపల ఉన్న ఇంజిన్స్ కానీ, మోటార్స్ కానీ, బ్యాటరీస్ కానీ, ఇతరితర ఎలక్ట్రానికల్ పరికరాలు కానీ ఇవన్నీ ఇరవై నాలుగు గంటలు ఆన్లో ఉండటం వల్ల లోపల చాలా హీట్ టెంపరేచర్ అయితే ఉంటుందట. ఈ టెంపరేచర్ని చల్లపరిచేందుకు ఇక్కడ కనిపిస్తున్న ఏసీ కూలర్ సిస్టమ్ అయితే వాడతారు. ఇక్కడ మనం చూస్తున్నది సెకండ్ డెక్కి వెళ్ళే మార్గం. సెకండ్ డెక్ నుండి థర్డ్ డెక్కి వెళ్ళడానికి కూడా మార్గం ఉంటుంది. కానీ మనం వెళ్ళడానికి ఇదైతే క్లోజ్లో ఉంటుంది. మనం మొదటి డెక్లోనే చూడడానికి పర్మిషన్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, అలాగే మనం ఇంతకు ముందు చూసిన డైనింగ్ టేబుల్ అనమాట. ఈ ఆఫీసర్ పక్కనే మీరు వెనకాల గమనించవచ్చు, ఒక రిసీవర్ అయితే కనిపిస్తుంది కదా. ఆ రోజుల్లో రిసీవర్ సిస్టమ్ అనేది ఈ విధంగా ఉండేదనుకుంటా. అయితే ఆఫీసర్స్ కి ఎప్పటికప్పుడు సమాచారం అందేందుకు ఈ రిసీవర్ సిస్టమ్ నౌక లోపల ప్రతి చోట ఉంటుంది. అంటే ఆఫీసర్స్ లంచ్ చేసేటప్పుడైనా, వాష్రూమ్ కు వెళ్ళినా, బ్రష్ చేస్తున్న ఆఫీసర్స్ నౌకలో ఎక్కడ ఉన్నా ఈ రిసీవర్ సమాచారం తెలుసుకుని అలర్ట్ గా ఉండేందుకు ఈ సిస్టమ్ అయితే పనిచేస్తుంది.
మనమైతే ఇప్పుడు మూడో కంపార్ట్మెంట్లోకి అయితే వచ్చేసాము. నౌకలో ఇదే మెయిన్ కంపార్ట్మెంట్ అన్నమాట. సబ్మెరైన్లో ఉన్న ఏ సిస్టానికైనా ఈ మూడో కంపార్ట్మెంట్ నుండి అయితే కనెక్టింగ్ ఉంటుంది. నౌక లోపల ఏ యాక్టివిటీ జరగాలన్నా ముందుగా ఈ మూడో కంపార్ట్మెంట్లో సమాచారాన్ని అయితే అందచేయాలి. ఈ మూడో కంపార్ట్మెంట్లో ఇచ్చిన సమాచారం నేరుగా కెప్టెన్కి అయితే అందుతుంది. మన ఎదురుగా ఉన్నదే సమాచారం అందచేసే పరికరం. ఇక్కడ ఉన్న సిస్టమ్ దగ్గర మాట్లాడుతూ కెప్టెన్కి ఆ సమాచారాన్ని ఇమీడియట్గా తెలియచేయచ్చు. లేదా ఇక్కడైతే ఒక బుక్ ఉంటుంది, ఆ బుక్ లోనైనా రాయొచ్చట. అలాగే మనం ఈ మూడో కంపార్ట్మెంట్లో ఎక్కడ చూసినా గజిబిజి గందరగోళంగా ఉంటూ ఎటు చూసినా కానీ మనకి ఏమీ అర్థం కాదు. ఇక్కడే కాదు, నౌక లోపల ఉన్న ఏడు కంపార్ట్మెంట్లో మనం ఎక్కడ చూసినా కానీ ఇలానే అనిపిస్తుంది. ఎందుకంటే నౌక లోపల మనం ఎటు చూసినా గేర్స్, వాల్స్, పైప్స్, మీటర్స్ ఇవే కనిపిస్తాయి. మనం వాటిని అలా చూడటమే తప్ప అస్సలు మనకేమీ అర్థం కాదు. నౌక సెకండ్ డెక్లోకి వెళ్ళడానికి ఇదొక మార్గం అన్నమాట. ఇక్కడే మంచినీళ్లు, ఫుడ్ నిల్వ చేసే కోల్డ్ స్టోరేజ్ ఉంటాయి. అంటే రెండు నెలలకు సరిపడా వంట సరుకులు ఉంచే స్టోర్ అన్నమాట. ఇక్కడ నౌక పై భాగంలోకి వెళ్ళడానికి మార్గం అయితే ఉంటుంది. ఇంతకు ముందు మనం బయట నుంచి అయితే చూసాం కదా, ఈ వేలో ఒక్కరు మాత్రమే వెళ్ళి రావడానికి వీలుంటుంది. అలాగే ఈ మార్గాన్ని ఏదైనా అత్యంత అవసరంలోనే ఉపయోగిస్తారట. ఇలాంటివి నౌకలో రెండు మార్గాలు అయితే ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్నది చాలా ఇరుకైన ప్లేస్లో ఉన్న బాత్రూమ్. నౌక లోపల మొత్తంగా రెండు టాయిలెట్స్ మాత్రమే ఉంటాయి. లోపల ఉన్న డెబ్బై ఐదు మంది నేవీ సిబ్బంది కూడా ఈ రెండింటిని యూజ్ చేయాలి. ఈ టాయిలెట్ లోపల చాలా ఇరుగ్గా ఉంటుంది. ఇక్కడ కూడా రకరకాల పరికరాలు అయితే ఉంటాయి. ఇప్పుడు మనం నాలుగో కంపార్ట్మెంట్లో ఉన్నాము. ఇక్కడ మనం చూస్తున్నది విద్యుత్ సరఫరా చేసే పరికరం. ఇలాంటివి లోపల రెండు మూడు చోట్లయితే కనిపిస్తాయి. వీటి ద్వారానే నౌక లోపల ఉన్న ఎలక్ట్రానికల్ మోటార్స్ అయితే పనిచేస్తాయి.
ఇక్కడ మనం చూస్తున్నది కమ్యూనికేషన్ రూమ్. అంటే బయటున్న నేవీ డిపార్ట్మెంట్తో ఎప్పటికప్పుడు కనెక్టింగ్లో ఉండేందుకు ఈ కమ్యూనికేషన్ సిస్టమ్ అయితే పనిచేస్తుంది. అయితే ఈ నౌక నీటి లోపల ఉన్నప్పుడు ఈ కమ్యూనికేషన్ సిస్టమ్ అయితే పనిచేయదట. ఇది నీటిపై ఉపరితలంలోకి వచ్చినప్పుడు మాత్రమే ఈ కమ్యూనికేషన్ కనెక్టింగ్ అనేది పనిచేస్తుంది. అలాగే అప్పట్లో కమ్యూనికేషన్ సిస్టమ్ అనేది ఏ విధంగా ఉందో మీరైతే ఇక్కడ చూడొచ్చు. ఇక్కడైతే కురుసురా నౌకకు సంబంధించిన అన్ని డీటెయిల్స్ ఉంటాయి. ఈ నౌకలో ఎంతమంది ఆఫీసర్స్ పనిచేశారు, వాళ్ళ నేమ్స్ ఏంటి, ఈ సబ్మెరైన్ ని మన భారతదేశం రష్యా దగ్గర ఎప్పుడు కొనుగోలు చేసింది, ఇలాంటి ఎన్నో వివరాలు మనం ఇక్కడైతే చూడొచ్చు. ఇక్కడ కూడా కొంతమంది ఆఫీసర్స్ విశ్రాంతి తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు మన ఎదురుగా ఉన్నది అండర్ వాటర్ షూట్. అంటే నౌకకి ఏదైనా డ్యామేజ్ జరిగి ప్రమాదం జరుగుతుందన్న సమయంలో లోపలున్న సిబ్బంది ఈ అండర్ వాటర్ సూట్ వేసుకుని ప్రాణాలతో బయటపడే వీలుంటుంది. నౌక లోపలున్న డెబ్బై ఐదు మంది నేవీ సిబ్బందికి ఈ సూట్స్ అయితే ఉంటాయట. ఇక్కడ మనం చూస్తున్నవి సముద్రంలో జీవించే రకరకాల షార్క్ యొక్క డిజైన్స్ అన్నమాట. అంటే సముద్రంలో జీవించే రకరకాల చేపల యొక్క ఆధారంగానే సబ్మెరైన్స్ రూపొందించబడతాయట. ఈ నౌక కూడా కురుసురా అనే ఒక ఫిష్ ఆధారంగానే తయారు చేయబడిందట. ఇక్కడ మనం చూస్తున్నది ఆహార పదార్థాలను నిల్వ ఉంచే రూము. అంటే వండిన పదార్థాలు కావచ్చు, త్వరగా పాడైపోయే పదార్థాలు కావచ్చు, ఇక్కడున్న డబ్బాల్లో ఆ ఫుడ్ పెట్టి ఈ క్యాబిన్లో నిల్వ ఉంచుతారు. అంటే నౌకలో ఈ క్యాబిన్ ఒక ఫ్రిడ్జ్ లాంటిదన్నమాట. ఈ పక్కనే మనం కిచెన్ రూమ్ కూడా చూడొచ్చు. నౌకలో ఉన్న డెబ్బై ఐదు మంది నేవీ సిబ్బందికి ఈ చిన్న ఇరుకైన గదిలో ఇద్దరు మాత్రమే వంట చేస్తారు. అలాగే ఇంతకు ముందు చెప్పినట్లుగా నౌకలో ఉన్న డెబ్బై ఐదు మంది నేవీ సిబ్బందిలో ఇక్కడ వంట చేసే వీళ్ళిద్దరికి మాత్రమే స్నానం చేసే ఫెసిలిటీ ఉంటుందట.
ఇప్పుడు మనం ఐదో కంపార్ట్మెంట్కి అయితే వచ్చేసాము. ఈ ఐదో కంపార్ట్మెంట్లో డీజిల్ ఇంజిన్స్ అయితే ఉంటాయి. ఈ డీజిల్ ఇంజిన్స్ని ఆపరేట్ చేసే సిస్టమ్ అంతా కూడా మనం ఐదో కంపార్ట్మెంట్లో చూడొచ్చు. ఇదంతా కూడా డీజిల్ ఇంజిన్స్ని ఆపరేట్ చేసే సిస్టమ్ అన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నవి ఇదే ఐదో కంపార్ట్మెంట్లో ఉన్న డీజిల్ ఇంజిన్స్. ఇక్కడైతే మూడు డీజిల్ ఇంజిన్స్ అయితే ఉంటాయి. ఒక్కొక్క ఇంజిన్ వచ్చేసి రెండు వేల హార్స్ పవర్ కలిగి ఉంటుంది. అలాగే ఈ డీజిల్ ఇంజిన్స్ అయితే నీటి లోపల ఉన్నప్పుడు ఆన్ చేయటం కుదరదట. ఎందుకంటే వీటి నుంచి వచ్చే పొగ బయటకు వెళ్లే వీలుండదు కాబట్టి. అందుకే ఈ నౌక నీటిపై ఉపరితలంలోకి వెళ్ళినప్పుడు మాత్రమే ఈ ఇంజిన్స్ ని ఆన్ చేసి బ్యాటరీస్ అయితే ఛార్జ్ చేస్తారట. అలా బ్యాటరీస్ ద్వారా ఎలక్ట్రికల్ మోటార్స్ ని ఆన్ చేసి నౌకనైతే రన్ చేస్తారట. ఇలా బ్యాటరీస్ ఛార్జింగ్ అయిపోయిన ప్రతిసారి ఇదే ప్రక్రియ కొనసాగిస్తారు. ఈ నౌక లోపల మొత్తం నాలుగు వందల నలభై ఎనిమిది బ్యాటరీస్ అయితే ఉంటాయి. మనమైతే ఇప్పుడు ఆరో కంపార్ట్మెంట్లో ఉన్నాము. మేజర్ ఎలక్ట్రానికల్ మోటార్ సిస్టమ్ అంతా కూడా ఈ ఆరో కంపార్ట్మెంట్లో ఉంటుంది. ఇక్కడ మనకి రెడ్ అండ్ గ్రీన్లో కనిపించేది గేర్ సిస్టమ్ అన్నమాట. అంటే నౌక ముందుకు వెళ్ళడానికి వెనక్కి రావడానికి ఈ గేర్ సిస్టమ్ అయితే పనిచేస్తుందట. గ్రీన్ కలర్ పై గేరుని కాలుతో కిందకు తొక్కి ఇక్కడున్న వీల్ని తిప్పితే నౌక ముందుకు వెళ్తుంది. అలాగే రెడ్ కలర్ పై తొక్కి ఈ వీల్ని తిప్పితే వెనక్కి వెళ్తుందట. ఆ విధంగా నౌక ముందుకి వెనక్కి వెళ్ళడానికి ఈ గేర్ సిస్టమ్ అయితే పనిచేస్తుంది. ఇక ఈ నౌకలో చివరిదైన ఏడో కంపార్ట్మెంట్కి అయితే మనం వచ్చేసాము. దాదాపుగా ఈ ఏడో కంపార్ట్మెంట్లో ఒకేసారి పన్నెండు మంది నావీ సిబ్బంది అయితే నిద్రపోవచ్చట. ఫ్రెండ్స్, అలాగే ఈ నౌకలో ఎక్కువ మంది సైనికులు విశ్రాంతి తీసుకునే స్పేస్ అయితే మనం ఈ ఏడో కంపార్ట్మెంట్లో మాత్రమే చూడొచ్చు.
నౌకలో ఇప్పుడు మనం వెనక భాగంలో ఉన్నాము. ఇక్కడ కూడా టార్పిడోలు లోడ్ చేసే వీలుంటుంది, మీరు చూడొచ్చు.
అంటే శత్రు దేశాల నౌకలపై ఈ నౌక ముందు వైపు నుండి వెనక భాగం నుండి ఒకేసారి ఈ ఆయుధాలతో దాడి చేయొచ్చనమాట. ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియోలో మనం నౌకకు సంబంధించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలతో పాటు లోపల ఎంతో అద్భుతమైన ఇంజనీరింగ్ పరిజ్ఞానాన్ని కూడా మనం చూసాము. ఇక లాస్ట్ గా ఈ నౌక గురించి మనం తెలుసుకునే విషయం ఏంటంటే ఈ సబ్మెరైన్ సముద్రం నుండి ఇక్కడికి తేవడానికి సంవత్సరంన్నర అయితే పట్టిందట.
అది కూడా ఎంతో దూరం కాదు, కేవలం నాలుగు వందల మీటర్ల నుండి ఇప్పుడున్న ప్లేస్లో పెట్టడానికి
పద్దెనిమిది నెలలు అయితే పట్టిందట. అంటే ఈ నౌకని రోజుకి ఎంత దూరం తీసుకొచ్చేవారో మీరే అర్థం చేసుకోండి. ఇవి ఫ్రెండ్స్ Visakhapatnam లో ఉన్న సబ్మెరైన్ గురించి మనం తెలుసుకున్న విషయాలు.
అలాగే మీరు Visakhapatnam వచ్చినప్పుడు ఆర్కే బీచ్లో ఉన్న ఈ సబ్మెరైన్ని ఒక్కసారైనా విజిట్ చేస్తే ఖచ్చితంగా మీకు తెలియని ఒక అద్భుతమైన అనుభూతిని అయితే మీరు పొందుతారు.
ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన Godavari Chinnodu యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.